హలో హాయ్ అందరికి నమస్కారం. నేను లోకల్ గంగపుత్రుని. ఎలాగున్నారు? బాగున్నారా? బాగుంటే మేము చాలా బాగుంటానండి. ఆల్రెడీ తమిళ మీద మీరు చూసే ఉంటారు ఈ వీడియో దేనికి సంబంధించింది. అంతా తినవల్ల అనమాట. తినవల్ల నేను యూట్యూబ్లో నుంచి మీ దగ్గర నేను నెగిటివ్ అయిపోతున్నాను. ఎలా నెగిటివ్ అయిపోతున్నా అంటే నేనేదో తిన సరిగ్గా చూసుకోలేనట్టుగా, అది అసలు పైనుంచి కింద వరకు అసలు ఇన్ని అంటే ఇన్ని కామెంట్లు వచ్చాయంటే చాలా అంటే చాలా కామెంట్లు వచ్చాయన్నమాట. ఎందుకంటే నాని గారు మీ వైఫ్ని సరిగ్గా చూసుకోవట్లేదా ఏంటి, అసలు తను ఎందుకు డల్గా ఉన్నారు, మీ అమ్మగారితోనే పూజ చేస్తున్నారు, మీ వైఫ్ని మర్చిపోయారా ఏంటి, అట్లీస్ట్ కొబ్బరికాయ కూడా కొట్టించట్లేదని అది చాలా అంటే చాలా నెగిటివ్ కామెంట్లు అనమాట. అరే మా ఇద్దరం చాలా బాగానే ఉన్నాం, మా ఇద్దరు మంచి హ్యాపీగా ఉన్నాం, మధ్యలో ఈ కామెంట్లు పెట్టి మా ఇద్దరి మధ్యలో గొడవలు ఇంక మమ్మల్ని విడదీసేద్దాం అనుకుంటారేంటి, ఇప్పుడు కొత్తగా పెళ్ళయింది ఇంకా మీరు దీవించాలి మమ్మల్ని. అలాంటిది ఇంకా ఈ కామెంట్లు చదువుతుంటే నాకు నేనే నిజంగా నేను అదే చేస్తున్నానా, మా ఆవిడ సరిగ్గా చూసుకోవట్లేదా అని నా మీద నాకే డౌట్ వచ్చింది. ఇంకా మా ఇద్దరం కామెంట్లు చూస్తూ పైన అంటే మీరు అనుకోవచ్చేమో కామెంట్లు చదవట్లేదని, మొక్క ఈ ప్రతి వీడియోకి కూడా కామెంట్లు చదువుతాం కాకపోతే రిప్లైలు ఇవ్వలేము అనమాట. ఎందుకంటే చాలా కామెంట్లు వస్తాయని. కానీ ప్రతి కామెంట్ చూసి ఆనందిస్తాం, అలాగే కొన్ని బ్యాడ్ కొన్ని నెగిటివ్ పెట్టి బాధపడతాం కానీ అంతే తప్ప చదవకుంటున్నాం. అదే కామెంట్లు ఇద్దరం కలిపి చదువుతుంటే మాకంటే చాలా అంటే చాలా ఏంది అసలు ఏం జరుగుతుంది మన ఇద్దరి మీద అంటే మన ఇద్దరిని వాళ్ళు ఎక్కడ తీసినట్టుకున్నా మేము ఫీల్ అయిపోతుంది అనమాట. అక్కడ మెయిన్ రీజన్ ఏంటైందంటే తను ఇప్పుడు కొంచెం మీకు కూడా తెలీదు, చెప్పలేదు కూడా, కొంతమంది కనిపెట్టి కొంతమంది కనిపెట్టలేదు. ఏంటంటే నేను ఎందుకు తను రోజు ఎలాగుందంటే నైట్ అల్లా వామిటింగ్స్ అయ్యాయన్నమాట, ఫుల్గా వామిటింగ్స్ అయిపోయాయన్నమాట. ఆ వామిటింగ్స్ ఎందుకు అయిపోయింటే ఇప్పుడు కొంచెం నేను కూడా రివ్యూ చేయలేదు, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు అనమాట. అది కొంచెం అంటే ఇది నా పర్సనల్ కాబట్టి దీన్ని ఎందుకు ఇలా పబ్లిక్లో పెట్టడం అని నాకు ఇష్టం లేదనమాట. అందుకే నేను చెప్పలేదు ఎన్ని రోజులు. ఇంకెందుకు ఇంతవరకు వచ్చింది కాబట్టి మా కోసం మీరు ఎందుకు బాధపడడం, మమ్మల్ని ఎందుకు నెగిటివ్, నన్ను ఎందుకు నెగిటివ్ చేయడం మా వైఫ్ దగ్గర. అలాగే వీళ్ళ అమ్మ నాన్న కూడా చూస్తారు ఈ వీడియో, అంటే ఇవి ప్రతి వీడియో చూస్తారు, ఈ ఫ్యామిలీ కూడా చూస్తారు. నిజంగా నేను తను బాగా చూసుకోవట్లేదేమో అని వాళ్ళు నిజంగా అనుకుంటారు అనమాట. సో ఎందుకు ఆ రోజు పూజ చేసిన రోజు అలాగ ఉందంటే తను సో ప్రెగ్నెన్సీ కాబట్టి నా వామిటింగ్స్ అయ్యి, అంటే అప్పుడే కాదు ఒక 1 వీక్ నుంచి కూడా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. సో అందుకే నాకు డల్లాగా ఉండడంతో నేను ఇంకా వీడియోలోకి రానని చెప్పింది. ఇంక నువ్వు తినగానే ఇంక వీడియోలు రాకపోతే ఇంకా నన్ను వచ్చి మర్డర్ చేసి వచ్చి మీరు అందరు కలిపి నన్ను వచ్చి మీ ఆవిడ సరిగ్గా చూసుకోవట్లేదని. నిజంగా బాగా చూసుకుంటున్నా, కావాలని తన్నే అడగండి ఎందుకు రాలేదు. అవునా?
సో, నాని చెప్పారు గదా! ఆల్రెడీ అదే ప్రాబ్లమ్ ఇంకేం లేదు. పూజ ఎవరు చేస్తే ఏముంది, కానీ పెద్దవాళ్ళే చేయాలి. మా అత్తయ్య చేయాలి పూజ.
మా ఇద్దరికైతే ఏం అవ్వలేదు. మేము హ్యాపీగా ఉన్నాం. సో, నాకు కొంచెం హెల్త్ బాగోక నేను వీక్‌గా ఉండడం నేను రాను అని చెప్పాను అసలు ఆ వీడియోలోకి. రాను అన్నా నాని అలా అవ్వదు, బాగోదు, రావాలి, రావాలి, రావాలంటే నేనేదో అలా రావాలి అన్నట్టుగా వచ్చాను అంతే. మాకైతే ఏమవ్వలే. మేము హ్యాపీ. ఇంకా మా లైఫ్‌లో కూడా మాకొక థర్డ్ పర్సన్ రాబోతున్నారు. సో, ఆ విషయంలో ఇంకా మేము ఇంకా హ్యాపీ.
కానీ వాళ్ళు ఎలా అంటే ఎలా పెడితే అంటే కామెంట్లు,
ఆ! అన్నీ చదివాను నేను.
ఇంక తను కామెంట్లు చదవడు నవ్వడు, నేను గీర గీరలు అయిపోయాను అసలు. ఏందే నువ్వు నన్ను నెగిటివ్ చేసేస్తున్నావు వాళ్ళ దగ్గర.
సో, మా విశ్వత అంటున్నారు కదా! వాడే మాకు చాలా ఇంపార్టెంట్.
కొంతమంది కామెంట్లు ఏం పెడుతున్నారంటే డాగ్కి ఇచ్చిన వాల్యూ ఇంట్లో ఆడింట్లో మరి ఆడింట్లో వాడు కూడా మాకు ఇంట్లో మనుషులు అంటాడే, ఫస్ట్ వాడికే ఇస్తాం ప్రిఫరెన్స్.
సో, వాడు డాగ్ కాదు. వాడు మా విశ్వ, వాడు మా పెద్ద కొడుకు. యాహ్!
అంటే ఉంటారు కొంతమంది కనెక్ట్ అయిన వాళ్ళు బాగానా, ఒక డాగ్ పెంచిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట దాని విశ్వాసం ఏంటి అనేది.
సో
మనుషుల కన్నా డాగ్ అనేది చాలా విశ్వాసం చూపిస్తుంది మనకి. అది మీకు కొంతమంది డాగులు పెంచుకునే వాళ్ళకి తెలియకపోవచ్చు, కొన్ని పెంచిన వాళ్ళకి తెలిసి ఉండవచ్చు. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీరు ఇంకా అంటే ఇంకా ఒక పూజ ఉండిపోయింది అనమాట. ఇంక మీరు ఎలాగైనా అంటున్నారు కదా సరే ఇంకా చూసుకోవట్లేదు కొట్టేస్తున్నారేమో అనుకుంటున్నారు.
అవునవును. రోజు కొట్టేస్తున్నారు.
రోజు కొడుతున్నాను, తాగి తాగి కొట్టిన చోట కొడుతున్నాను, కొడితే గోడ సున్నం అయిపోయి మళ్ళీ రిటర్న్ అవుతున్నాను.
<chuckles> చాలా గట్టిగా కొట్టేస్తున్నారు. కెమెరామాన్ రాజే అక్కడ మనకి సాక్ష్యం.
అదేం లేదండి, మేము చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఉన్నాం. నేను చాలా చాలా బాగా చూసుకుంటున్నాను. అంటే చూసుకుంటున్నానంటే నాకు తెలుసు మా వైఫ్ కదా, అది ఇంటికి వచ్చి చూడరు కదా ఎలా చూసుకుంటున్నాను అనేది. తను నిజంగా మీరు అన్నట్టు తను నన్ను నమ్మే వచ్చింది, అందరిని వదిలేసి రైటే.
పేరెంట్స్‌ని వదిలి వచ్చిన అమ్మాయిని బాగా చూసుకోవాలి చాలా చాలా అంటున్నారు. అదేం లేదు. హ్యాపీగా చూసుకున్నా. హ్యాపీగా చూసుకోకపోతే నేను ఇలా ఉండను గదా! మేమైతే హ్యాపీగా ఉన్నాం.
అదేం లేదండి. సర్లే మీరు అన్నారు, ఇప్పుడు మీరు అన్నందుకైనా సరే నేను చేస్తాను. మళ్ళీ కారు తీసుకెళ్తాం, టెంపుల్కి వెళ్తాం. ఎందుకంటే చాలా రోజులు టెంపుల్ తీసుకెళ్ళి టెంపుల్ తీసుకెళ్ళి అంటుంది. ఒక టెంపుల్కి వెళ్తున్నాం, టెంపుల్కి వెళ్ళి తన చేత మీకు నచ్చినట్టు తన చేత కూడా పూజ చేస్తాను. సరే నేను చూసారు కదా ఆ రోజు మళ్ళీ మా అమ్మ పూజ చేస్తాడు మా అమ్మగారితో గేరేయించాను ఫస్ట్. ఇప్పుడు సెకండ్ టైం మా వైఫ్తో కూడా మళ్ళీ మీరు అనుకోవచ్చు కదా మా వైఫ్తో కూడా గేరేస్తాను. నవ్వకే నవ్వుతుంది. ఇగో గేరే ఎలాగేస్తావు నీ వల్ల నీ మీద మా అమ్మ బెటర్ కదా, బాగా నేను ట్రైనింగ్ తీసుకుంది. ఇంకో అలా వెనక్కేసేస్తుంది. నేను వేస్తుండు లూజు వదులు, ఫ్రీ వదులు. ఓకే ఓకేనా? ఎక్కడికి వెళ్దాం మమ్మీ?
టెంపుల్‌కి వెళ్దాం ఫస్ట్.
ఫస్ట్ టెంపుల్కి వెళ్దామా? అడ్డగా పెట్టు, అడ్డగా పెట్టు, చేసే పాన జరుగుదాం.
పెట్టేలా?
పెట్టే చేసే. బొట్టు ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు బొట్టు. మళ్ళీ కలదు.
దేవిని ఆది కుంకుమ ఆవిడ ఈ కుంకుమను పసుపు ఇస్తానన్న తెచ్చేయాలి, అది పెట్టే.
నేను నిమ్మకాయలు పెట్టి వచ్చిన వీళ్ళ కింద.
ఉందా రాసే పసుపు కుంకుమ?
దీనికి ఎందుకు పసుపు కొబ్బరికాయ రాసుకో. కట్టే అక్కడే కట్టు. మొత్తానికి అది మీరు అనుకున్నట్టుగా మా వైఫ్ అయితే పూజ చేయించేస్తున్నాను. మరి అయితే ఇప్పుడు ఇవన్నీ చేయించకపోతే విడదీసేద్దాన్ని ఫిక్స్ అయిపోయారా ఏంటి నాకు అర్థం కాదు. బాబోయ్, చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నారుగా. ఇంకా పర్లేదు లేదు. ఎక్కడ ఇది టీరింగ్ కట్టేయగలరు బాగున్నా. నేను టీరింగ్ కట్టేసి వచ్చేస్తానండి. ఎక్కడ కడదాం అంటే కొట్టే నువ్వే కొబ్బరికాయ,
చెప్పు.
నువ్వే కొట్టు, దండం పెట్టుకొని దిష్టి తీసి బాగా ఇటు తిరిగి కొట్టేలాగా car మీద కొట్టే.
అద్దం మీద కొట్టా, మెల్లర మీద కొట్టా. ఇటు తిరిగి కొట్టు మమ్మీ, ఇలా తిరిగి కొట్టు. బాగా కొట్టేది. తాళం ఇది పదా.
I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say.
తిరుగుతుందా? చాలా డేస్‌కొచ్చాం బయటికి కదా!
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పూజ చేసి డైరెక్ట్గా అయితే మేమైతే ఇక్కడ భీమిలి సైడ్ అనమాట. ఇది సూపర్గా ఉంటుంది ప్లేస్ అయితే. ఇక్కడికి వచ్చామన్నమాట ప్రజెంట్. దిగుమా. అబ్బా రాసేవని ఎలా ఉంది లొకేషన్? ఏయ్ ఆడ మందేనా?
ఆ!
ఎవరు కొట్టదు? ఎలా ఉంది లొకేషన్, బాగుందా?
హ్మ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికి అయితే పూజ చేసి అయితే అక్కడికి వెళ్ళి పూజ చేసి మా ఆవిడే చేసింది చూసారు కదా. ఇలాగ వచ్చామన్నమాట. ఎక్కడికైనా బయట తీసుకెళ్ళాలంటే ఎక్కడికి తీసుకెళ్ళాలో తెలియక ఇలా ఇక్కడికైతే వచ్చాం. ఇది ఉప్పాడ అంటే ఉప్పాడ దగ్గర అనమాట. ఇక్కడ బాగా చాలా మంది తెలుసు వైజాగ్, మనం వైజాగ్ వాళ్ళకి అనమాట. ఎందుకంటే ఇక్కడ రాయల కింద వాటర్ వస్తుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఎలా ఉంది? వెళ్దాం లోనికి? లోనికి వెళ్దాం, వద్దు దిగకూడదు అది, ఎందుకంటే డౌన్ ఉంటుంది కదా, అది మెట్లు వేయలేదనమాట. తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
చాలా మంది లవర్స్ ఉన్నారు అక్కడ, డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది మళ్ళీ మనం వెళ్తే.
వీడియోలో డిస్టర్బ్ అయిపోతారు. వీడియోలో తెలిసిపోతది కదా!
వీడియోలో తెలిసిపోద్ది మళ్ళీ, రికార్డింగ్ అయిపోతారు వాళ్ళు మళ్ళీ, తర్వాత బాధపడాలి. మీ అత్త వాళ్ళు అదే కలిసికారా లేదా అని అడుగుతున్నారు.
హ్మ్.
కలిసారా లేదంటే ఏంటి చెప్తే వాళ్ళు సమాధానం? ఇంకా కలవలేదు అల్లుడు, ఇంకా కలవలేదు, కూతురు కలిసింది అంతేనా? ఏ అంటే వెళ్తావు కదా, పంపించాలి కదా మరి, తప్పదు కదా, నాకు వెళ్ళాలి కదా.
కూతురు కలిసిందా?
సో తను అయితే పంపిస్తా, త్వరలోనే పంపిస్తా వాళ్ళ అమ్మ అందరికీ. అది కూడా మీకు చెప్తుంది, కానీ ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉందన్నమాట. మనకంత టైం పడుతుంది ఇంకా, అంతే కదా. మనమైతే విడదీసే టైప్ కాదు, కలిపే టైప్ ఎవరినైనా సరే.
కాకపోతే అర్థం చేసుకోవాలి.
ఎవరు
నిన్ను. అంటే అవును.
నన్ను అర్థం చేసుకోవాలంటే టైం పడుతుంది.
కొంతమంది అర్థం <chuckles> అంటే నిన్ను అర్థం చేసుకు ఇప్పుడు నీతో నేను లైఫ్ ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి హ్మ్.
వాళ్ళకే అర్థం కాలేదు నేను ఇంకానా. నీకు తెలుసు, నాతో ట్రావెల్ చేస్తే కదా నాకు వస్తుంది.
సో, అందరికీ తెలియాలి కదా!
అందుకనే నేను కూడా అంటే చాలా వీడియోల్లో ఇప్పుడు వ్లాగులు చేస్తానంటే మా ఆవిడ కూడా ఎందుకు చేయట్లేదంటే దానికి తన ప్రెగ్నెన్సీ అని నేను అంటే అస్తమానం చూపించకూడదు కదా అని, ఇష్టపడిపోద్ది కదా అని, అందుకని నేను తన్ని వీడియోలోకి తీసుకురావట్లేదు. ఇంక వీడియోలో వెళ్ళిపోతే నెక్స్ట్ వీడియో నుంచి fishing వీడియోలే, ఇంకా వేటకెళ్ళాలి ఇంకా. ఇంకా ఎందుకంటే కారుకి లోన్ తీర్చాలి కదా, తీర్చాలంటే వేటకెళ్ళాలి కదా, వేటకెళ్ళి కష్టపడితే మనం త్వరగా తీర్చగలం.
కష్టపడలేనిదే ఏం రాదు కదా!
సో ప్రజెంట్ అయితే అది ఇంకొక మంచి బ్లాగ్తో, ఒక బెటర్ అయిన బ్లాగ్తో మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి మంచి మంచి వీడియోలన్నీ మంచిగా తీస్తూనే ఉంటాను. సో అలాగే ఇప్పుడు ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారు అలాగే సపోర్ట్ చేస్తాను నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు దీవించినట్టుగా మా వైఫ్ని కూడా దీవించండి అందరూ కలిపి. ఇంకేదో ఉందో చెప్పాల్సింది చెప్పే, బాగా చూసుకుంటున్నానండి.
<laughs>
మళ్ళీ నువ్వు బలవంతంగా మాట్లాడుతున్నావు అనుకుంటారు మళ్ళీ,
అయ్యయ్యో! అలా ఏం లేదు.
అలా అంటే అలాగ అనుకుంటారు, మళ్ళీ బలవంతంగా మాట్లాడేస్తున్నారు నాని.
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
నువ్వు ఆ రోజు చేసిన దానికి ఇప్పుడు
ఆ రోజు అంటే నా సిట్యుయేషన్ నీకు తెలుసు కదా!
తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదా. నేనేదో నిన్ను పట్టించుకున్నట్టుగా, అంటే అక్కడ కామెంట్ అంటే అలాగో నేను నిన్ను పట్టించుకున్నట్టుగా మా అమ్మని మా నాన్నని అందరిని ఆఖరికి విశ్వాకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా నీకు ఇవ్వట్లేదు అంటున్నారు.
నేనెంత ఇబ్బంది పడుతున్నానో.
అదే నాకు బాధ అనిపించింది. విశ్వ కొడుకు ఇచ్చిన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం ఏంట్రా బాబా. నేను అసలు ఆ మైండ్ నాకు అర్థం కాలేదు. కామెంట్ నుంచి చదువు కదా ఎలా ఉన్నాయి కామెంట్లు.
అలాంటిదేం లేదు.
ఇంకా నిజమే చెప్తానండి, ఎందుకంటే నన్ను నమ్ముకొని వచ్చింది కదా, నన్ను నమ్ముకొచ్చిన అంటే నేనే కాదు మీ చాలామంది ఉంటారు. అలాగే మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి మీరు ఎప్పుడు కూడా అలాగా అంటే నేనే కాదు మీరు కూడా చేయరు అది. ఎలా చేస్తాం అలాగా? ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎవరో కాదనుకొని నేను ఉన్నానని. సో మా ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్యామిలీ, అంటే మా అమ్మ నాన్న అంటే వాళ్ళకి అమ్మ నాన్న టైప్ తనకు కూడా. అలాగా తప్పుగా అనుకోవద్దు, అంటే తను బాగా చూసుకుంటున్నాను నేను, అది ఏడిపించట్లేదు, కొట్టట్లేదు.
కొడతన్నా.
కొడుతున్నానా?
కొడతన్నా. వీడియో తీసి అప్‌లోడ్ చేస్తాను నేను.
లేదు అమ్మో నిజం అనుకుంటారు, అలాగే కొడుతున్నాను నిజమే నిజమే అనుకుంటారు మళ్ళీ.
<chuckles> లేదు లేదు. అలాంటిదేం లేదు.
అదేం లేదు. సో చూసారు కదా, ఇంకా మంచి మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే మరి ఇంకేంటి, సెలవు తీసుకుందాం, సెలవు తీసుకుంటా. జై హింద్.